Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఇవాళ అయితే ఒక స్నాక్ ఐటమ్ అయితే చూసేద్దామండి. ఇది నిప్పట్లండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. కాకపోతే హిట్టా ఫ్లాపా అనేది ఫైనల్గా అయితే చూసేద్దాము. వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే కొద్దిగా పచ్చిశనగపప్పు అయితే మనము నానబెట్టుకోవాలి. ఇవి నిప్పట్లోకి వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ముందుగా మనము వేరుశనగ పప్పులు ఒక కప్ అయితే మనము మిక్సీ కొట్టి పక్కన పెట్టుకోవాలండి పౌడరు. ఈ విధంగా మనము రెండు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా బియ్యం అయితే ఆడించుకొని ఇలా పౌడర్గా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యం పిండి ముందుగా ఒక 8 to 9 hours అయితే బియ్యం నానబెట్టుకొని వెంటనే మనము ఈ విధంగా బియ్యం పిండి అయితే కొట్టించుకోవచ్చండి. ఇలా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మనము జల్లించుకున్న పిండిని, నేను చాలా తీసుకోలేదు, జస్ట్ కొద్దిగా తీసుకున్నానండి. హాఫ్ కిలో దాకా పిండి అయితే ఉంటుంది. అందులో ఇప్పుడు ముందుగా బేకింగ్ సోడా అండి కొద్దిగా తీసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే కొత్తిమీర కరివేపాకు వేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అలాగే మనము ముందుగా మిక్సీలో పట్టించుకున్న వేరుశనగ పప్పుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనము కాచి చల్లార్చిన నూనె అయితే వేసుకోవాలండి కొద్దిగా. ఇది వేసుకున్నందువల్ల మనకి నిప్పట్లు చాలా టేస్టీగా వస్తాయి. సో ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనకి వాటర్ అయితే చూసుకుంటూ మనము మనకి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఈ విధంగా బాగా కలుపుకొని పిండిని అయితే పక్కన పెట్టుకుందాము. హిట్టా ఫ్లాపా అని చెప్పాను కదా, ఇంతవరకు అయితే ఫ్లాప్ అయితే కాలేదండి, చాలా బాగా వచ్చింది మనకి నిప్పట్లు. సో ఇంకా ఫ్లాప్ ఎక్కడొచ్చింది అనేది మనమైతే చూసేద్దాం. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూసేయండి. ఈ విధంగా మనము పిండిని అయితే బాగా కలుపుకొని ఇలా మనము చపాతీ పిండిలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ ఇంకోటండి, నేను పచ్చిశనగపప్పు నానబెట్టాను కదా, అది వేయడం అయితే మర్చిపోయాను. పర్వాలేదండి, మనం ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఈజీగా మనకి అది మిక్స్ అయిపోతుంది. సో ఈ విధంగా పిండిని అయితే మనం సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకొని ఇక్కడైతే మనము రెడీ చేసి పక్కన పెట్టుకుందాము పిండిని. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని మనము ఆయిల్ని అయితే హీట్ ఎక్కించుకుందామండి. సో ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనము పిండిని ఎలా ఒత్తుకోవాలి అనేది మీకైతే చూపించేస్తాను. సో ఈ విధంగా మనము పిండిని ఉండలుగా తీసుకొని మనం ఈ విధంగా చేత్తోనే ఈజీగా నిప్పట్లని ఒత్తుకునేయచ్చండి. సో ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనము ఆయిల్లో అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఇక్కడే ఒక చిన్న మిస్టేక్ అయితే అయిందండి. అదేంటి అంటే మనము పిండిని ఫస్ట్ కలుపుకున్నాం కదా నిప్పట్లకి, ఆ టైంలో మనము పిండి అనేది కొద్దిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒత్తుకుంటాం కదా, దానిపైన చల్లుకుంటూ మనము నిప్పట్లను అయితే ఒత్తుకోవాలి. కాకపోతే నేనేం చేశాను అంటే మర్చిపోయానండి అది తీసుకోవడము. సో ఆ మర్చిపోయిన దాని వలన ఇప్పుడు నేను నార్మల్ బియ్యం ఉంటాయి కదా, అది మిక్సీలో కొట్టుకొని ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని దానిపైన ఈ పౌడర్ అయితే చల్లుకుంటూ నిప్పట్లని ఒత్తుకున్నాను. అక్కడే మనకి మిస్టేక్ అయితే అయింది. సో అప్పుడు మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకు పిండి అనేది సరిగా రాకుండా నిప్పట్ల పైన పొడి పొడిగా అక్కడక్కడ పొడి పొడిగా అయితే మనకి వచ్చేసింది. అక్కడే మనకి మిస్టేక్ అయింది. అక్కడే మన నిప్పట్లు అయితే ఫ్లాప్ అయింది. టేస్ట్ వైజ్ కానీ కన్సిస్టెన్సీ కలపడం కానీ అంత బాగుంది. కాకపోతే మన నిప్పట్లు డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకు అక్కడక్కడ పొడి అయితే కనిపించిందండి. ఎందువల్ల అంటే అదే మనము రైసు అప్పటికప్పుడు కొట్టుకున్న పిండిని అయితే వేసాం కదా, అది కొంచెం జారుగా అనిపించింది, అంటే కొంచెం బరుకుగా ఉందండి. సో మనం అది మిషన్లో కొట్టించుకున్న పిండిని, అదే మనము నిప్పట్లు చేసుకున్నప్పుడు పిండి ఉంటుంది కదా, ఆ పిండిని వేస్తే మనకి అంత అనిపించదు. సో ఇది వేసిన దానివలన కొంచెం బరుకుగా వచ్చింది, దానివలన మన నిప్పట్లు ఫ్లాప్ అయిపోయాయి. సో రిమైనింగ్ అంతా చాలా బాగుంది. మీరు చూసారంటే అక్కడ ఆయిల్ దగ్గర మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు అక్కడక్కడ వైట్ అయితే కనిపిస్తుంది కదా, అదే అండి మన నిప్పట్లు ఫ్లాప్ స్టోరీ. సో ఇదండి ఇవాళ వీడియోలో నేను చేసుకున్న నిప్పట్లు హిట్టా ఫ్లాపా అనేది మీరైతే కమెంట్లో నాకు చెప్పండి, బాగా వచ్చాయా లేదా అనేసి. నాకైతే టేస్ట్ వైజ్ రిమైనింగ్ అంతా కూడా ఓకే అండి, అక్కడ ఒక్క మిస్టేక్ తప్ప రిమైనింగ్ అంతా బాగా వచ్చింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe to my channel అండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది నేను చేసిన ఈ స్నాక్ ఐటెంలో నిప్పట్లు హిట్ అనుకుంటున్నారా ఫ్లాప్ అనుకుంటున్నారా అనేది మాత్రం కమెంట్లో చెప్పండి తప్పకుండా. సో నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తామండి. అంతవరకు బాయ్.